హలో దోస్తులు, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇవాళ అయితే నేను బెండకాయతో ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదైతే అందరికీ చాలా ఇష్టం కదండి. అలానే అవును, ఇంతకీ ఇది తింటే మ్యాథ్స్ బాగా వస్తుందని చిన్నప్పుడైతే భలే తినేసేవాళ్ళం మేమైతే. మీరు అంతేనా? కామెంట్ చేయండి. మా పిల్లలైతే భలే తింటారండి, ఇది డైలీ చేసి పెట్టినా తింటారు. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, జిగురుగా కూడా ఉండదు, బాగుంటుంది ఫ్రై అయితే. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా బెండకాయలు తీసుకొని వాష్ చేసుకొని పొడి క్లాత్తో నీట్గా తుడిచి పెట్టేసుకోవాలి. తర్వాత నేను చూపించాను కదండి, అలాగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అలానే హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్ వేసుకొని మంచిగా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసేసుకొని జిగట పోయే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి మంటనైతే. తర్వాత తగినంత సాల్టు, అలానే కొద్దిగా పసుపు వేసుకొని ఇవంతా పచ్చివాసన పోయి మంచిగా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒక 2 మినిట్స్ అలాగ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే జిగురు అనేది లేకుండా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. తర్వాత ఇప్పుడు ఇందులోకి పొడి ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి కానీ కొబ్బరి పౌడర్ కానీ ఏది ఉంటే అది వేసుకోండి. తర్వాత కొద్దిగా పప్పులు, అలానే కారం, సాల్టు, కొద్దిగా వెల్లుల్లి వేసుకొని బాగా మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ బెండకాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పౌడరు వేసేసుకొని కావాల్సినంత వేసుకొని మిగిలింది ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా పాడవకుండా అలానే ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫాస్ట్గా మనం మళ్ళీ అప్పటికప్పుడు హడావిడిగా మిక్సీ పట్టుకోకుండా పౌడర్ ఉందనుకోండి ఫాస్ట్గా చేసేసుకోవచ్చు ఫ్రై కూడా. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ అలాగా మూత పెట్టుకొని సిమ్లో మంటను పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, సింపుల్గా బెండకాయ అలానే ladies finger fry అయితే రెడీ అయిపోయింది. ఇదైతే అలానే తినేయచ్చు, బాగుంటుంది టేస్ట్ కూడా. చపాతీలో కానీ వేడివేడి అన్నంలో కానీ భలే ఉంటుందండి. అలానే ఆయిల్ కూడా అస్సలు ఎక్కువ అవసరం లేదు, తక్కువ ఆయిల్తోనే ఫ్రై చేసేసుకోవచ్చు. చాలా ఎమ్మీగా ఉంది కదా, తప్పకుండా అయితే మీరు ట్రై చేసి మీ పిల్లలకు పెట్టేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay, bye.